ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్కు శంకర్ పవనోవిచ్ సింగపూర్లో అగ్ని ప్రమాదంలో గాయపడిన విషయం మనందరికీ తెలిసిందే. సింగపూర్లోని రివర్ వ్యాలీ రోడ్డులో ఉన్న ఓ షాప్ హౌజ్లో మంటలు చెలరేగగా ఆ భవనంలోని రెండు మూడు ఫ్లోర్లకు కూడా ఈ మంటలు వ్యాపించాయి. అందులోనే ఉన్న స్కూల్లో మార్కు శంకర్ సమ్మర్ క్యాంపులో భాగంగా పాఠాలు నేర్చుకుంటున్నారు. చేతులు కాళ్లకు కాలిన గాయాలు కావడంతో ఊపిరితిత్తులకు పొగ దూరడంతో అత్యవసర వార్డులో చికిత్స అందిస్తున్నట్లు వైద్యులు వెల్లడించారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్ అవుతుంది. ఈ క్రమంలోనే పలువురు ప్రముఖులు సైతం ఈ ఘటనపై రియాక్ట్ అయ్యారు. ఈ క్రమంలోనే తాజాగా జూనియర్ ఎన్టీఆర్ సైతం ట్విట్టర్ వేదికగా మార్క్ శంకర్కి జరిగిన ప్రమాదంపై స్పందించారు. ఈ మేరకు ఆ పోస్టులో సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మార్కు శంకర్ చిక్కుకున్నారని విని బాధపడ్డాను. ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్, ఆయన కుటుంబ సభ్యులు ధైర్యంగా ఉండాలని కోరారు జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే పవన్ హుటాహుటిన సింగపూర్కు వెళ్లారు. ఆసుపత్రిలోని తన కుమారుని పరామర్శించి తాజా చికిత్సపైన వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. మార్క్ శంకర్ ఆరోగ్యంపైన ఆందోళన అవసరం లేదని వైద్యులు వెల్లడించారు. మార్కు కోలుకుంటాడని, ఊపిరితిత్తుల దగ్గర పొగ పట్టేయడం మామూలుగా తలెత్తే ఆరోగ్యపరమైన ఇబ్బందుల పరీక్షలు చేస్తున్నామని పవన్కు వైద్యులు వివరించారు. మరో మూడు రోజుల పాటు పవన్ కళ్యాణ్ గారు అక్కడే కుమారుడి కోసం ఉండాలని నిర్ణయించారు. మార్క్ శంకర్ పూర్తిగా కోలుకునే వరకు పవన్ కళ్యాణ్ గారు అక్కడే ఉంటారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. డిశ్చార్జ్ తర్వాతే పవన్ కళ్యాణ్ తిరిగి ఏపీకి వస్తారని సమాచారం.